ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను అని దేవుని యొక్క వాక్యంలో మనం చదివాం. అనగా ప్రియులరా, వాక్యం వినడం ఒక ఎత్తు, వాక్యాన్ని జీవితానికి అన్వయం చేసుకోవడం మరి ఒక ఎత్తు కదూ. అనేక పర్యాలు వాక్యాన్ని వింటాం, వాక్యాన్ని చెప్పిన వారిని మెచ్చుకుంటాం, కానీ ఆ వాక్యాన్ని జీవితంలోనికి తీసుకోం, వాక్యాన్ని జీవితానికి అన్వయం చేసుకోం. ప్రియులరా, నేను మనవి చేస్తున్నాను, ఈమె తూయితైర పట్టణస్థురాలు, ధనికురాలు, ఏ బిజినెస్ ఉమెన్. ఆమె దేవుని వాక్యాన్ని విని మారు మనసు పొందింది. ఇంకొక మాటలో నేను చెప్పాల్సి వస్తే, తన పాప జీవితాన్ని అంతటినీ ప్రభు యొక్క పాదసన్ని దగ్గర ఒప్పుకుంది. యేసు ప్రభువారిని తన హృదయంలో స్వీకరించడం ద్వారా యేసు ప్రభువారిని తన సొంత రక్షకునిగా అంగీకరించింది. అంతటితో ఆమె ఆపలే. ఆమె ఏమి చేసింది అనగా, ఏ రక్షణానందము తన హృదయంలో పొందిందో ఆ అనుభూతిని తన కుటుంబం వారు కూడా పంచుకోవాలని ఆశపడింది. ఎంత మంచి ఆశ అండి. ఇటువంటి స్త్రీలు మన కుటుంబాలలో ఉంటే, మన గ్రామాల్లో ఉంటే, మన సంఘాలలో ఉంటే ఎంత ఆశీర్వాదకరం. ఎప్పుడైతే ఈ యొక్క లూదియ గారు యేసు ప్రభువారిని తన జీవితంలోనికి ఆహ్వానించిందో, ఆ సంతోషానుభూతి ఎప్పుడైతే ఆమె పొందిందో, ఆ సంతోషానుభూతి తనకు తానే అనుభవించి స్వార్థపూర్వకంగా ఉండక ఆమె ఏమి చేసింది అని అంటే, పౌలు గారిని తన బృందాన్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళింది. నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ప్రియులరా, ఆమె మారు మనసు పొందింది. సెకండ్ స్టెప్, మారు మనసు పొందిన వెంటనే వాక్యానికి విధేయురాలైంది, అనగా బాప్తిస్మం పొందింది. మారు మనసుకు ముందు కాదు బాప్తిస్మం. పదే పదే నేను చెప్తున్నాను, మారు మనసు తదుపరి బాప్తిస్మం. బాప్తిస్మం పొందిన ఈమె నా కుటుంబంలో వారు కూడా రక్షింపబడాలి, బాప్తిస్మం పొందాలి అని చెప్పి పౌలు గారిని తన బృందాన్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆతిథ్యం ఇచ్చి దేవుని వాక్యాన్ని చెప్పింది. మనం రక్షింపబడిన వెంటనే మన కుటుంబం వారు కూడా రక్షింపబడాలి అనే ఆశ ఉండాలి అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
నేను సర్వదా దొరసానినై యుందునని నీవనుకొని వీటిని ఆలోచింపకపోతివి. వాటి ఫలమేమవునో మనస్సునకు తెచ్చుకొనకపోతివి. కాబట్టి సుఖాసక్తురాలవై నిర్భయముగా నివసించుచు నేనే ఉన్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరు. నేను విధవరాలనై కూర్చుండను, పుత్రశోకము నేను చూడనని అనుకొనుచున్నదానా, ఈ మాటను వినుము.
ఈ మాటలు వినుము. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో ఒక మాట రాయబడింది, You did not reflect on your actions అనే మాట ఇక్కడ రాయబడింది. అనగా మన జీవితాల్లో ఒక్కసారి మన క్రియలని మనం ఎప్పుడు కూడా గమనించలేదు, మన క్రియలని ఒక్కసారి మనం పరిశోధించుకొని పరీక్షించుకోలేదు అనే మాట రాయబడడం గమనించాలి. ఈరోజు నేను చెప్పే మాట, బబులోను ఏ నాకేం కాదులే, నాకేం జరుగుతుందిలే, ఇంత బలమైన వాడిని, ఇన్ని విజయాలు నేను పొందుకున్నాను, ఇన్ని యుద్ధాలు నేను గెలిచాను, లేకపోతే మనలాంటి వారు నాకు అందం ఉంది, నాకు చదువు ఉంది, మంచి కుటుంబం నుంచి వచ్చాను, నాకు కావాల్సినవి నాకు దొరుకుతాయి, ఇంకెప్పుడు నేను పేదరికంలోకి రాను, నాకు ఇంకెప్పుడు కూడా ఇంత మంచి ఆహారం, ఇంత వ్యాయామం చేస్తున్నాను, ఇంత ఎక్సర్సైజ్, ఇంత జిమ్ చేస్తున్నా, నాకు ఎప్పుడు అనారోగ్యం రాదు అనే గర్వంలో ఎప్పుడు మనం జీవించకూడదు. కాబట్టి మన జీవితాలు అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు ఒక్కసారి మన ప్రవర్తనని మనం ఒక్కసారి గమనించుకోవాలి. We should reflect on our actions, how we are living అనేది మనం గమనించాలి. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకోకుండా మనం జీవిస్తామో ఏమి జరుగుతుందో తెలుసా? మీరు ఎప్పుడైనా ఆలోచించండి. రోడ్డుపై ఉన్న ఇంటికి విలువ ఎక్కువ ఉంటుంది కదా. రోడ్ ఫేసింగ్కి రోడ్ బిట్టు ఉన్నది అనుకోండి, ఈరోజు రియల్ ఎస్టేట్ ఎక్కువ ఉంది కాబట్టి రోడ్డు మీద ఉన్న ఇంటికి విలువ ఎక్కువ, రోడ్డు మీద ఉన్న షటర్కి విలువ ఎక్కువ, కానీ రోడ్డు మీద ఉన్న జీవితానికి విలువే ఉండదు. ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. రోడ్డు మీద ఏదైనా ఇల్లు ఉందనుకోండి, అమ్మకానికి దాని విలువ ఎక్కువ ఉంటుంది. రోడ్డు మీద ఏదైనా షటర్ ఉందంటే దాని రెంట్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే అమ్మకానికి దాని విలువ ఎక్కువ ఉంటుంది. కానీ రోడ్డుపై ఉన్న జీవితాన్ని ఒకసారి ఆలోచిస్తే విలువ ఉండదు. ఎందుకు మన జీవితాలు రోడ్డు పాలయ్యే పరిస్థితులు వస్తాయి? మన జీవితాల్లో ఉన్న అహాన్ని బట్టి, మన జీవితాల్లో ఉన్న గర్వాన్ని బట్టి. ఎంత ఉన్నా ఒదిగి తగ్గింపు కలిగిన జీవితాన్ని మనం జీవిస్తే దేవుడు అంతగా మహిమ పొందే విధంగా మనల్ని హెచ్చించి ఆశీర్వదిస్తారు అనేది మనం గ్రహించాలి.